నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ త్రిసభ్య కమిటీ కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించింది. త్రిసభ్య కమిటీ మనం చూసుకుంటే Kuwait municipality, ministry of interior, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధులతో కూడిన జాయింట్ కమిటీ మనం చూసుకుంటే ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. పర్వానియా గవర్నరేట్లోని ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు చేపట్టినట్లు అధికారులు ధృవీకరించారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో ప్రైవేటు మరియు మోడల్ హౌసింగ్ ఏరియాలలో అక్రమంగా నివసిస్తూ ఉన్న ప్రవాస బ్యాచులర్ల హౌసింగుగా ఉపయోగించిన 93 గృహాలను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క తనిఖీల సందర్భంగా చట్టాన్ని ఉల్లంఘించినట్లు గుర్తించిన 13 భవనాలకు విద్యుత్తును నిలిపివేసినట్లు కువైట్ మున్సిపాలిటీ బృందం అధిపతి మహ్మద్ ఆల్ జలావీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రవాస బ్యాచులర్స్ హౌసింగ్ యూనిట్లలో అనేక భవనాలు ఉల్లంఘనలు మరియు అత్యధిక విద్యుత్ లోడు కలిగి ఉన్నాయని పేర్కొంటూ భద్రతను నిర్ధారించడానికి ఆస్తి యజమానుల సామాజిక బాధ్యత మరియు నిబంధనలకు కట్టుబడి ఉండాలని చెప్పి ఆల్ జలావీ గారు కోరారు. కువైట్లోని పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే నిన్న కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహిస్తే 93 గృహాలనైతే 93 భవనాలను అధికారులు తనిఖీలు నిర్వహించారు. కేవలం వారం రోజులు మాత్రమే టైం ఇచ్చి మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఖైతాన్లోని నివాస ప్రాంతాలలో ప్రవాస బ్యాచులర్లు, పెళ్లి కాని వారు నివసించకూడదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే 13 భవనాలకు 13 ఇళ్లకు మనం చూసుకుంటే విద్యుత్తును కూడా నిలిపివేసి మొదటి హెచ్చరిక జారీ చేసినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకు మేము విద్యుత్తును నిలిపివేశామంటే ఆ యొక్క భవనాలలో అత్యధిక సంఖ్యలో ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. దీనివల్ల విద్యుత్ లోడు పెరుగుతూ ఉంది, నీటి వృధా పెరుగుతూ ఉందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి నివాస ప్రాంతాలలో కాకుండా మన ప్రవాసులు నివసించే చోటికి షిఫ్ట్ కాండన్నా. ఎందుకు ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయంటే కువైట్లో ఉన్న కువైటీ ప్రజల ఫిర్యాదు మేరకే ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ప్రవాసుల వల్ల మేము ఇబ్బంది పడుతూ ఉన్నాము. మా యొక్క కుటుంబాలు బయటికి వెళ్లి ఇంటికి రావాలన్నా సరే రోడ్ల మీద వాళ్ళు గుంపులు గుంపులుగా ఉంటూ ఉన్నారు. మాకు భద్రత లేకుండా పోతుందని చెప్పి చాలా మంది కువైటీలు ఫిర్యాదు చేయడంతో ఇటువంటి తనిఖీలు చేపడుతూ ఉన్నారు. కాబట్టి రోడ్ల మీద కాలక్షేపంగా ఎవరు ఉండొద్దన్నా, రోడ్లు ఖాళీగా ఉంచండి, ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఏదైనా మనకు ఇబ్బందులు ఉంటే మన రూమ్ లో కూర్చొని పరిష్కరించుకోండి. కానీ రోడ్ల మీద ఊరికినే ఖాళీగా గాని ఉన్నామంటే ఇలా ఫిర్యాదులు చేసి తనిఖీలు చేపట్టి మన మీద మనమే కంప్లైంట్ ఇచ్చుకునే విధంగా అయితే ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.